మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం రోజు రహస్యంగా నిమ్మకాయలను ఇలా ఇంటి బయట పడవేయండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇలా పడేస్తే మీ సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజు చేసే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. కానీ దానితో పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రం గొప్పగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారంతో మీకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. గురువారం రోజు ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పగలు, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తలుచుకోవాలి, అలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం కన్యాకుబ్జం అనే నగరంలో సోత్రియుడు అనే ఒక బ్రాహ్మణుడికి అంజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఈ అంజామిలునికి చిన్న వయసులోనే గుణవంతురాలు, సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. అజామిళుడు సంధ్యావందనము, గాయత్రీ జపం లాంటి నిత్య కర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఎన్నో మంత్రాల సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి అజామిలునికి యవ్వనం వచ్చింది. ఒకరోజు అతని తండ్రి దర్భలు పువ్వులు తెమ్మని పంపాడు. దర్భలు పువ్వులు తీసుకుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆజామిలునికి పొదలలో నుండి ఏదో ఒక శబ్దం వినపడింది. అప్పుడు ఆజామిలుడు ఏమిటా అని అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన పొదరింట్లో రతి క్రీడల్లో చతురురాలైన తన ప్రియురాలైన స్వేరిని వృషులతో ఆనందిస్తున్న ఒక కాముకుణ్ణి చూశాడు. దిగంబరంగా ఉన్న కటి ప్రదేశం గల విటుణ్ణి చూశాడు. కాముకత్వం మూర్తిభవించిన ప్రియురాలితో శృంగార కేలిలో తేలియాడుతున్న వాడిని ఆజామిలుడు చూశాడు. అది చూసి అతన్ని పులకించిన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆమెను చూసి ఆజామిలుడు కామోద్రేకంతో ఉవ్విళ్ళాడాడు. మాటిమాటికి ఏపు మీరిన ఆమె చూపులు అనే మోహ పాశాలలో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్య కృత్యాలైన దైవిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మర్చిపోయాడు. అతని మనసనే కారరణ్యంలో కామోద్రికమనే కారుచిచ్చు చెలరేగసాగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమెను పొందాలనే కోరిక చెలరేగింది. అలా ఆజామిళుడు దిగులుతో కృంగిపోయాడు. విచారించాడు. కామావేశానికి లోనయ్యాడు. ఆజామిళుడు కులాచార మర్యాదలను కూలద్రోశాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతటినీ ఆమె పాలు చేశాడు. సద్గుణాలను వేడనారాడు. బాగా రుచిమరిగి ఆ వాలుకన్నుల వెలయాలి అందచందాలకు లొంగిపోయాడు. సుగుణవతి, సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడక నీచుడై తెలివి తక్కువ తనంతో ఆ వెలయాలి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి, సజ్జనులను బాధించి, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేసి, దారులు కొట్టి దోచుకోవటంలో దిట్టగా మారి నిందలను లెక్క చేయకుండా జీవింపసాగాడు. ఈ విధంగా చాలా కాలం ఆజామిళుడు భ్రష్టాచారుడై ఆ వేశ్య కుటుంబాన్ని పోషిస్తూ ఆమెనే భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తింపసాగాడు. ఆమెతో 9 మంది బిడ్డల్ని కన్నాడు. ఆమెను, ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు, ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీనే జీవితం అనుకుని బ్రతికేశాడు. ఆవిడకు పుట్టిన పిల్లల్లో ఆఖరివాడు అంటే ఆజామిళునికి చాలా ఇష్టం. అతని పేరు నారాయణ. ఎప్పుడూ నారాయణ నారాయణ అని వాడినే కలవరించేవాడు. కొంతకాలానికి అతనికి వయసు అయిపోయింది. మరణ సమయం వచ్చింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలను తీసుకుని పోవడానికి వచ్చారు. ప్రాణం పోయేవాడికి వాడి ఆఖరి క్షణాలలో మాత్రమే యమదూతలు కనబడతారు. యమదూతలు అతనిపై పాశాన్ని వేశారు. వారిని చూసి భయంతో నోటిలో సరిగ్గా మాట రావటం లేదు ఆజామిళునికి. అతి కష్టంతో దూరంగా ఆడుకుంటున్న అతనికి ఇష్టమైన చిన్న కొడుకుని పిలవడానికి నారాయణ అని గొణిగాడు. నలుగురు విష్ణుదూతలు వచ్చి ఆ యమదూతలు వేసిన పాశాన్ని కత్తిరించారు. అతనికి పోతున్న ఊపిరి కాస్త నిలబడింది. ఈ యమదూతలు విష్ణుదూతలు కేవలం ఆజామిళునికి మాత్రమే కనబడుతూ ఉన్నారు. వారి మాటలను వింటున్నాడు ఆజామిళుడు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, మీరు ఎవరు? మా పనికి ఎందుకు ఆటంకం కలిగిస్తున్నారు? ఇతను జీవితంలో ఎన్నో ఘోర పాపాలు చేశాడు. వీడిని మేము నరకానికి తీసుకుని వెళ్ళి శిక్షలు విధిస్తాము అని అన్నారు. దానికి విష్ణుదూతలు, మేము విష్ణుదూతలము, మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ధర్మాధర్మ విచక్షణ సామర్థ్యం తెలిసిపోయింది. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపరాని వారిని దండిస్తున్నారన్న విషయం వెల్లడి అయింది.
యమదూతలారా, ఇతడు మరణ సమయంలో అమృతమయమైన అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించటం వలన కోటి కంటే ఎక్కువ జన్మలలో చేసిన పాపాలన్నిటినీ కూడా పోగొట్టుకున్నాడు. హరినామ కీర్తనలు, ముక్తికాంత ఏకాంత మోహన విహారాలు, సత్యలోక నివాసాన్ని ప్రసాదించే ఆనంద సౌభాగ్య విలాసాలు. ఇతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతని మనస్సు కుమారుని మీద ఆసక్తమై ఉన్నదని మీరు అనుకోవద్దు. భగవంతుని పేరును ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడే అందులోనే ఉంటాడు. కుమారుని పేరు పెట్టి పిలిచినా, విశ్రాంతి వేళల్లో అయినా, ఆటలో అయినా, పరిహాసంగా అయినా, పద్య వచన గీత భావార్థాలతో అయినా నారాయణ్ణి స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. ఆ ప్రాయశ్చిత్తాల వల్ల ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమిస్తాయి తప్ప పూర్తిగా పరిహారం కావు. అంత్యకాలంలో ధైర్యం సన్నగిల్లినప్పుడు పూర్వజన్మ పుణ్య విశేషం ఉంటేనే కానీ కేశవుడు మనస్సుకు తోచడు. శ్రీహరి నామమనే అమృతాన్ని ఈ ఆజామిలుడు ప్రత్యక్షంగా సేవించాడు. ఈ శ్రీహరి నామ స్మరణమనే ధర్మం ఈ సత్పురుషుడి మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఈ విధంగా విష్ణుదూతలు భాగవత ధర్మాన్ని నిరూపించి, అతను ఎంత పాపాత్ముడైనా ప్రాణం పోయే చివరి క్షణంలో నారాయణ అని అన్నాడు. తన కొడుకును పిలవాలి అనుకుని పిలిచినా సరే చివరి క్షణాలలో నారాయణ అని అన్నందుకు ఇతని పాపాలు పోయాయి. ఏ నేపథ్యంతోనైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి పోరు కనుక మీరు ఇతనిని తీసుకుని వెళ్ళకూడదు అని చెప్పి అతనిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. యమదూతలు తిరిగి యమలోకానికి వెళ్ళి జరిగిందంతా కూడా యమునికి చెప్పారు. అప్పుడు యముడు, హరిభక్తులు నిరంతరం ఆయన నామస్మరణ చేసేవారు, కనీసం ఆఖరి క్షణాల్లోనైనా నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి రారు అని చెప్పాడు. కాబట్టి పాపాలను పోగొట్టుకోవడానికి, నరకానికి వెళ్లకుండా ఉండడానికి హరినామ స్మరణ, శ్రీకృష్ణ భజనలే ఉత్తమమైన మార్గాలు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే, నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా guruvaram లేదా శుక్రవారాలలో చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు guruvaram రోజు నిమ్మకాయతో పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే, guruvaram రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకుని దానికి 4 భాగాలుగా పువ్వు విచ్చుకున్నట్లుగా కొయ్యండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లులుప్పు పెట్టండి. గల్లులుప్పు మీ దగ్గర లేకపోతే సాల్ట్ అయినా సరే పెట్టవచ్చు. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు 5 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయతో ఒకసారి మీకు మీరే దిష్టి తీసుకోండి. అంటే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ తిప్పుకోండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి బయటకు విసిరివేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవ్వరూ లేని సమయంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరివేయండి. మీ బలమంతా ఉపయోగించి బయటకు విసిరివేయండి. ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన పెరుగుతుంది. వేలు, లక్షలు, కోట్లు సంపాదిస్తారు. కనుక గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు గురువారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని పెద్దలు అంటూ ఉన్నారు. అయితే ఈ గురువారం రోజు ఇంటిలోని ఎలాంటి సమస్యల నుండైనా సరే బయటపడాలంటే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు గురువారం రోజు ఎవరైతే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేస్తారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. 24 గంటల్లో సమస్యలకు పరిష్కార మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఉండే అప్పుల బాధలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తుల ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది ధనం కోసం ఎన్నో పడరాని పాట్లు పడుతూ ఉన్నారు. ఎంత కష్టపడ్డా సరే అనుకున్న పనులు పూర్తవ్వక చేతిలోకి ధనం రావటం లేదు. ఇంకొంతమందికి పనులన్నీ చక్కగా పూర్తవుతాయి, చేతికి డబ్బు కూడా వస్తుంది. కానీ ఆ వచ్చిన డబ్బు అనేది వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది, చేతిలో ధనం మిగలదు. ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే రేపు అమావాస్యకు ముందు వస్తున్న గురువారం రోజు ఉప్పుతో ఒక తేలికపాటి పరిష్కారం చేయండి. తప్పకుండా 24 గంటల్లో మీ కోరికలు ఫలిస్తాయి, మీ సమస్యలు దూరమవుతాయి. ఈ పరిహారం చేయటం వలన దృష్టి దోషాలు కూడా పోతాయి. ఎలాంటి నకారాత్మక శక్తులైనా సరే పారద్రోలే శక్తి ఉప్పుకు ఉంటుంది. రేపు గురువారం నాడు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే ఒక నల్ల రంగు వస్త్రం తీసుకోండి. ఈ వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు చాలా రకాల సమస్యలకు పరిష్కారం చూపుతుంది. కనుక ముందు రాళ్ల ఉప్పు వేసి ఆ తర్వాత 5 జీడి గింజలు, 5 గవ్వలు వేసి చిటికెడు పసుపు కుంకుమలు వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా మూట కట్టిన తర్వాత మాకు ఎలాంటి అనర్థాలు జరగకూడదు, మాకు అంతా మంచే కలిసి రావాలి, మా ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, మాకు అంతా మంచే కలిసి రావాలి, అంతా మంచే జరగాలి, మా ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోవాలి, మా ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో కోరిక చెప్పుకొని ఆ ఉప్పు మూటకు ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేయండి, అగరవత్తుల ధూపం కాదు. ఇలా ధూపం వేశాక మీరు ఎవరికీ కనిపించకుండా ఈ మూటను మీ ప్రధాన ద్వారం దగ్గర కట్టండి. అంటే ముందు బయట ఎవరైనా ఉన్నారో లేరో చెక్ చేసుకుని బయట ఎవ్వరూ లేనప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ చూడకుండా జాగ్రత్త పడి ఆ ఉప్పు మూటను మీ గుమ్మం దగ్గర కట్టి వదిలివేయండి. అమావాస్య ముందు వచ్చే గురువారమే కాదు, అమావాస్య రోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేయటం ఇంట్లోని ప్రతికూల శక్తులు వెళ్ళిపోవటమే కాదు, బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు కూడా అటు నుండి అటే పారిపోతాయి. మీకు ఉండే ధన సమస్యలకు లేదా ఇతర సమస్యలకు 24 గంటల్లో ఒక పరిష్కార మార్గం ఖచ్చితంగా తెలుస్తుంది. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం 6ంటికి చేస్తే మంచిది. కనుక తప్పనిసరిగా మీరు కూడా రేపు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.